Mahesh Babu Rajamouli cinema updates కోసము అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం సినిమా నుంచి ఒక పూర్తి లుక్ ని వదిలారు. కుంభాగా పృథ్వీరాజ్ సుకుమారన్ క్యారెక్టర్ ను పరిచయం చేశారు. నేను అవతల వైపు ఉన్నాను, ఈ కుంభాతో నేరుగా కలిసే సమయం వచ్చింది అని Mahesh Babu tweet వేశారు. మహేష్ ట్వీట్ ఆ లుక్ చూస్తుంటే ఇందులో సుక్కుది విలన్ రోల్ అని కన్ఫర్మ్ అయిపోయింది. అయితే జక్కన్న విలన్ కి ఒక ప్రత్యేకత ఉంది. హీరో కంటే ఆయన విలన్స్ చాలా పవర్ఫుల్ గా ఉంటారు. పైగా విలనిజం విషయంలో జక్కన్నకి ప్రత్యేకమైన ఆలోచనలు ఉంటాయి. ఆయన విలన్ కంప్లీట్ గా దుర్మార్గుడు. సగం మంచి సగం చెడు ఇలా ఉండవు. విలన్ అంటే విలనే. అంతేకాదు ఫిజికల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉంటాడు. అంగబలం అర్ధబలం హీరో కంటే పై స్థాయిలో ఉంటాయి. అయితే తాజాగా వచ్చిన సుకుమార్ లుక్ చూస్తుంటే ఆయన కాళ్ళు చేతులు చచ్చుబడి వీల్ చైర్ కి పరిమితమైన వ్యక్తిలా కనిపిస్తున్నాడు. కాకపోతే అది పవర్స్ ఉన్న చైర్. బ్యాక్ డ్రాప్ లో సైన్స్ ఫిక్షన్ రోబో మిషనరీస్ కనిపిస్తున్నాయి. అయితే విలన్ ఫిజికల్ అపీరెన్స్ మాత్రం రాజమౌళి మార్క్ కి డిఫరెంట్ గానే ఉంది. చంద్రశేఖర్ ఏలేటి తీసిన ఒక్కడున్నాడు Movie కూడా విలన్ విషయంలో Tollywood కు చాలా పాఠాలు అయితే నేర్పింది. చాలా అద్భుతమైన సినిమా అది. కానీ ఆడియన్స్ కనెక్ట్ కాలేదు. దీనికి కారణం విలన్ నిస్సాయత, అవిటితనం. విలన్ బ్రతకాలంటే హీరో ప్రాణం కావాలి, హీరో ప్రాణాలు నిలుపుకోవాలి. ఇద్దరిది ప్రాణం కోసం పోరాటమే. పైగా ఛాతి నిండా వైర్లు, పేస్ మేకర్లు పెట్టుకున్న విలన్ చూస్తే జాలి అవుతుంది. అక్కడే సినిమాపై దెబ్బ పడింది. ఆడియన్స్ కి హీరో మీద రావాల్సిన సింపతి డైల్యూట్ అయిపోయింది. ఏదైనా నిస్సాయత, అవిటితనం ఉన్న విలన్ క్యారెక్టర్లు రాసుకునే డైరెక్టర్లకు ఒక్కడున్నాడు Movie ఒక పాఠంలో అయితే ఉంటుంది. ఒక సందర్భంలో రాజమౌళి ఈ అంశాన్ని కూడా ప్రస్తావించినట్లు ఉన్నారు. రాజమౌళి సినిమాల్లోని విలన్స్ కి తిరుగులేదు. కానీ ఫస్ట్ టైం విలన్ ని ఇలా వీల్ చైర్ లో కూర్చోబెట్టారు. కాకపోతే రాజమౌళి లెక్కలు వేరుగా ఉంటాయి. Movie నుంచి తొలి పరిచయంగా ఇలాంటి వీల్ చైర్ లుక్ వదిలారంటే ఆయన సెలెక్ట్ చేసుకునే సెటప్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అది ఇప్పుడు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. నవంబర్ పదహైదున రామోజీ Film సిటీ వేదికగా ఓ ఈవెంట్ అయితే జరగనుంది. ఆ ఈవెంట్ లో ఈ సినిమా టైటిల్ తో పాటు ఇంకా చాలా సమాచారము తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఓవరాల్ గా దీనిపై మీ కామెంట్ ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే Movie అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.